ప్రజల యొక్క సుఖశాంతులను తమ లక్ష్యంగా
సంగారెడ్డి కలెక్టరేట్లో ప్రజాపాలనదినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదరరాజనర్సింహ. అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి జాతీయ జెండాని ఆవిష్కరించారు మంత్రి దామోదర.
అని ఆ దాశరథి గారు నినదించారు. ఆ నినాదంలో తెలంగాణలో పుట్టినటువంటి పుత్రులందరూ కూడా వైప్లవ్య సంచలనంతో, విప్లవ సంచలనంతో ఈ తెలంగాణను సాధించుకున్నాం. అలా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం, అలా సాధించుకున్నటువంటి తెలంగాణ ప్రాంతం, మరి దానికి అసువులు బాసినటువంటి అమరవీర అధికారులు అందరూ కూడా, అలాగే కలెక్టర్ మేడం గారు, వల్లూరి క్రాంతి ఐఏఎస్ గారు, శ్రీమతి వల్లూరి క్రాంతి.
పాలన దినోత్సవము జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వతంత్ర సమర యోధులందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. నిజాం పాలిత ప్రాంతమైన హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో చేరి నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంకి అడుగు పెడుతున్న సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, మన సొంత కాం సొంతం కావడానికి ఎంతోమంది ఈ గడ్డ మీద అసమాన త్యాగాలు చేశారు. ఆనాటి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ రాష్ట్ర సాధనకు మరియు అభివృద్ధికి నాంది పలికింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారి పాలన అంతమై భారతదేశం అంతటా స్వాతంత్ర సంబరాలు జరుపుకున్నారు. కానీ దేశం నడిబొడ్డున ఉన్న హైదరాబాద్ సంస్థాన ప్రజలకు ఆ అదృష్టం లేకుండా పోయింది. అప్పటి వరకు బ్రిటిష్ వారికి సామంతుడిగా ఉన్న హైదరాబాద్ నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను కూడా స్వతంత్రుని అయిని అయినానని ప్రకటించుకున్నాడు. కానీ సంస్థానంలో ఉన్న ప్రజలు తాము భారతదేశంలో కలవాలని కోరుకున్నారు.
భారతదేశ నడిబొడ్డున హైదరాబాద్ సంస్థానంపై చర్యలు తీసుకోక తప్పదని నాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్ణయించుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం ఆపరేషన్ పోలో పేరిట హైదరాబాద్ సంస్థానాన్ని ముట్టడించింది. ఆ తర్వాత సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు లొంగుబాటు ప్రకటన చేశారు. ఈ విధంగా హైదరాబాద్ వాసులకు స్వాతంత్రం లభించింది. నిరంకుశ పాలన నుండి విముక్తులై స్వపరిపాలనలోకి వచ్చినందున సెప్టెంబర్ పదిహేనున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా పాటిస్తున్నాము.
హలో, సంగారెడ్డి నుంచి అండి, దామోదర్ మాట్లాడుతున్నాను సంగారెడ్డి నుంచి.
తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలన్నీ ఆత్మగౌరవ నినాదంతో ఆనాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైన సుదీర్ఘకాలం కొనసాగిన ఎంతోమంది అమరవీరుల ప్రాణ త్యాగాల అనంతరం రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసుకుంది. తెలంగాణ ఏ విధంగానైతే ఉండాలని ప్రజలు కలగన్నారో నేడు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా రాష్ట్రం పురోగమనిస్తుందని చెప్పడానికి గర్వపడుతున్నాను. సంపదను పెంచాలి, పేదలకు పంచాలనే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం ప్రజల అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ పేద బలహీన వర్గ ప్రజలకు జీవన భద్రతను కల్పిస్తున్నది. వ్యవసాయ రంగానికి ప్రభుత్వం తీసుకున్న ఉద్దీపన చర్యల ఫలితంగా వ్యవసాయం విస్తరించడమే కాకుండా వ్యవసాయ ఉత్పత్తులు కని విని ఎరగని స్థాయికి పెరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లో ఇచ్చిన ఆరు హామీల్లో రెండు హామీలను నెరవేర్చి ప్రజాప్రభుత్వం అన్నీ నిరూపించింది. కరువు కాటకాలతో నిలబిలలాడిన నాటి తెలంగాణ నేడు సస్యశ్యామల తెలంగాణగా అవతరిస్తున్నది. రైతు రుణమాఫీ, రైతు బీమా వంటి పథకాల అమలుతో రైతుల గుండెల్లో విశ్వాసం నింపింది. పంటల దిగుబడి విపరీతంగా పెరిగి వ్యవసాయ సమృద్ధితో తెలంగాణ దేశానికి అన్నం పెట్టి అన్నపూర్ణంగా అవతరిస్తూ ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్నది. ప్రభుత్వం కృషితో పరిశుభ్రమైన పచ్చని పల్లెలు రూపుదిద్దుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు ప్రస్తుతం అమలవుతున్న పథకాల యొక్క పురోగతిని తెలుసుకున్నాము. ప్రజా ప్రజల చింతకే ప్రభుత్వ యంత్రాంగం వెళ్ళి ప్రభుత్వం ప్రకటించిన అభయహస్తము ఆరు గ్యారెంటీల పథకాలను వివరించి ప్రజల ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జిల్లాలో ప్రతి గ్రామ పంచాయతీలో మరియు మున్సిపాలిటీలో తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు నిర్వహించి ప్రభుత్వం హామీలైన ఆరు గ్యారెంటీలకు సంబంధించి మొత్తం మూడు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల అరవై దరఖాస్తు స్వీకరించి కంప్యూటరీకరణ చేయడమైంది. మన జిల్లాలో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఇరవై ఐదు మండల పరిషత్ కార్యాలయంలో ఒక్కొక్కటి చొప్పున ఇరవై ఐదు ఎనిమిది మున్సిపాలిటీ కార్యాలయంలో ఎనిమిది కేంద్రాలు మరియు సమీకృత జిల్లా కార్యాలయంలో సముదాయంలో ఒక్కటి మొత్తం ముప్పై నాలుగు ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలన సేవా కేంద్రాలకు వచ్చిన ముప్పై ఆరు వేల ఎనిమిది వందల తొంభై మూడు దరఖాస్తులను వివరాలను సరిచేయడమైంది.
మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ టీజీఎస్ఆర్టీసీ నడిపే బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. ప్రయాణించే దూర దూరమైన దూరమైన ప్రయాణించే సంఖ్యపైన ఎటువంటి పరిమితి లేదు. ఈ పథకం ద్వారా సంగారెడ్డి జిల్లాలో ఇప్పటి పొగరహిత వంట మాధ్యమాన్ని ఎల్పిజి తక్కువ ధరకు అందించాలనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలకి ఎల్పిజి సబ్సిడీ సిలిండర్ ఇవ్వాలని సంకల్పించి అందులో భాగంగా మన జిల్లాలో ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఎనిమిది ఎనభై తొమ్మిది మంది మహాలక్ష్మి పథకం కింద అర్హులుగా గుర్తించి మూడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల యాభై నాలుగు సిలిండర్లను అందజేసి తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయల సబ్సిడీ మొత్తం వారి ఖాతాలలో జమ చేయడం జరిగింది. అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకట్లు పరాదోలి కాంతులు నింపాలనే సంకల్ సత్సంకల్పంతో మెరుపులాంటి ఆలోచనతో వెలిగిన దీప గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ని వినియోగించుకునే గృహాలకు ఉచిత విద్యుత్ అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ప్రజాపాలన ప్రజాసేవ కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులను స్వీకరించి అర్హులైన వారందరికీ ఈ ఉచిత విద్యుత్ పథకం అమలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో పథకం ఈ పథకం క్రింద ఒక్క లక్ష తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఏడు గృహాల వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను ముప్పై ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల మొత్తం ఛార్జీలను డిస్కాంలకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. రైతుల సంక్షేమం ప్రధాన కర్తవ్యంగా రాష్ట్ర ప్రభుత్వం భావించి పంట రుణాల మాఫీ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మొదటి దఫాగా అనగా ఒక్క లక్ష రూపాయల లోపున పంట రుణాలు తీసుకున్న యాభై వేల ఐదు వందల ఎనభై ఏడు మంది రైతులకు రుణమాఫీ రెండు వందల డెబ్బై ఏడు కోట్లు తొంభై ఎనిమిది లక్షల రూపాయల రెండవ దఫ దఫాగా అనగా ఒక్క లక్ష రూపాయల నుండి ఒక్క లక్ష యాభై వేల వరకు పంట రుణాలు తీసుకున్న ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది రైతులకు రెండు వందల తొంభై కోట్ల ఐదు లక్షల రూపాయల మూడో దఫా అనగా ఒక్క లక్ష యాభై వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు పంట రుణాలు తీసుకున్న ఇరవై వేల అరవై తొమ్మిది మంది రైతులకు రెండు వందల ఎనభై ఒక కోట్లు యాభై రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. మొత్తం మూడు దఫాలు కలిపి తొంభై ఎనిమిది వేల రెండు వందల యాభై ఒక్క మంది రైతులకు ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. రెట్టింపు ఉత్సాహంతో అందరం కలిసికట్టుగా శ్రమించి తెలంగాణ అభివృద్ధి కృషి చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!